Vastu Jeevanam ప్రేక్షకులకందరికీ మీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు నేను అందిస్తున్న వీడియో చాలామంది సార్ ఒక ఇంటి లోపల టాయిలెట్ నిర్మాణము ఏ విధంగా చేసుకోవాలి అనే క్వశ్చను అడుగుతూ ఉన్నారు. ఈ విషయము అందరికీ కూడా నేను ఈ వీడియో ద్వారా విపులంగా తెలియజేస్తే బాగుంటుందని ఇప్పుడు వీడియో చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఒక ఇంటి లోపల టాయిలెట్ నిర్మాణం అనేది వాస్తుశాస్త్ర ప్రకారం అయితే ఎక్కడా కూడా చెప్పబడలేదు. అటువంటిది మనం ఇప్పుడు అంటే ఎందుకు చెప్పబడలేదు అంటే టాయిలెట్ అనేది పూర్వకాల పద్ధతుల్లో లేదు. ఎప్పుడూ కూడా చాలామంది ప్రజలు అందరూ కూడా బహిర్భూమికే ఎక్కువగా వెళ్ళేవారు. కాబట్టి ఈ టాయిలెట్ వ్యవస్థ అనేది ఎప్పుడూ కూడా లేదు. కాకపోతే ఈ ఆధునిక కాలం ప్రకారము ఈ టౌన్షిప్లు కానీ ఈ పట్టణాలు విస్తరణ ఎక్కువగా జరగడంతో ఖాళీ ప్రదేశాలు అనేవి తగ్గిపోతూ వస్తున్నాయి. ఇటువంటి ఖాళీ ప్రదేశాలు తగ్గిపోవడంతో చాలా ఇబ్బందిగా మారి ఈ టాయిలెట్ వ్యవస్థ ఏర్పడింది. ఎప్పుడైతే ఈ టాయిలెట్ వ్యవస్థ ఏర్పడిందో అది మన ప్రాంగణంలోకి రావడం జరిగింది. ఒక ఇంటి ప్రాంగణంలో చాలా వరకు చాలా ఏండ్లుగా జరగడం జరిగింది. అంటే ఇంటి లోపల ఇంటి ప్రాంగణంలో టాయిలెట్ వ్యవస్థ అనేది చాలా ఏండ్లు జరిగింది. ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది, చాలా వరకు ప్రాంగణం లోపలిది కాస్త ఇంటి లోపలికి వచ్చి చేరింది. కాబట్టి ప్రతి బెడ్రూమ్కు కూడా మన వారు ఇప్పుడు టాయిలెట్ ఉండాలని ఆలోచనలో ఉన్నారు. ఎక్కువ సిటిజన్స్ ఉన్న వారి ఇళ్లలో కంపల్సరీగా ఒక టాయిలెట్స్ టాయిలెట్స్ వ్యవస్థ అనేది కంపల్సరీ ఉండవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి చూడండి, టాయిలెట్స్ వ్యవస్థ అనేది ఒక ఇంటి లోపల ఏదో ఒకటి ఉంటే దాని వరకు ఇబ్బంది ఏం ఉండదు. అంటే టాయిలెట్ అనేది ఒక నెగిటివ్ ఎనర్జీ. అటువంటి నెగిటివ్ ఎనర్జీని మనము సాధ్యమైనంత వరకు ఇంట్లో తక్కువగా ఉండే విధంగానే చూసుకోవాలి. చాలామంది మా ఇంట్లో రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, రెండు మూడు బెడ్రూమ్లు ఉంటే మూడు, ఈ విధంగా నిర్మాణం చేస్తున్నారు. అది ఎప్పటికైనా సరే నెగిటివ్ ఎనర్జీనే పెంచుతుంది తప్ప పాజిటివ్ ఎనర్జీకి ఎప్పటికీ కూడా వీలు కలిగించదు. కాబట్టి టాయిలెట్స్ వ్యవస్థ సాధ్యమైనంత వరకు మనం ఇంటి లోపల తక్కువగా ఉండే విధంగానే చేసుకుంటే మంచిది. కాబట్టి ఈ టాయిలెట్స్ వ్యవస్థ మీదనే నేను పూర్తిగా ఈరోజు ఏ విధంగా పెట్టుకుంటే అంటే పాజిటివ్ ఎనర్జీ ఎలాగో రాదు, కనీసం నెగిటివ్ ఎనర్జీ రాకుండా మనం ఏ విధంగా దాన్ని నివారించుకోవచ్చు అనే విషయం మీద ఈరోజు మనం తెలియజేయడం జరుగుతూ ఉంది. చూడండి, ఒక ఇల్లు ఈ విధంగా ఉంటే ఇది నార్త్, ఈస్టు, సౌతు, వెస్టు, ఈ విధంగా ఒక ఇంటి నిర్మాణం ఉన్నప్పుడు చూడండి, ఈ ఇంటిలో ఈ విధంగా మనకు రెండు బెడ్రూమ్లు, అంటే ఇది మాస్టర్, ఇది చిల్డ్రన్, ఇలా రెండు బెడ్రూమ్లు వస్తాయి. చాలామంది కూడా చూడండి, ఇలా ఈశాన్యంలో కూడా ఒక బెడ్రూము రావడం జరుగుతూ ఉంది. ఒకవేళ రాకపోతే ఇబ్బంది లేదు, వచ్చిన వారికి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇటు సైడు మనకు కిచెన్ వచ్చింది అనుకుందాం. ఈ విధంగా వచ్చినప్పుడు ముఖ్యంగా చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో మనం టాయిలెట్ ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలంటే ఎప్పుడైనా సరే చేసుకోకూడని ప్రదేశాలు నేను రెడ్డింగ్తో చెప్తాను చూడండి. ముఖ్యంగా మనం చేసుకోకూడని ప్రదేశాలు అంటే ఇలా నెట్టు నైరుతిలో, అంటే ఈ విధంగా ఇక్కడ కానీ ఈ విధంగా కానీ నెట్టు నైరుతిలో ఎప్పుడూ కూడా టాయిలెట్ నిర్మాణాలు అనేవి పూర్తిగా నిషిద్ధము. చాలామంది ఇప్పుడు పెట్టడం లేదు, కానీ ఇంకా వీ వీటి మీద అవగాహన లేని వారు చాలామంది పెట్టడం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో నెట్టు నైరుతిలో టాయిలెట్ నిర్మాణాలు చేపట్టవద్దు. అదేవిధంగా చూడండి, ఇలా ఉత్తర వాయువ్యంలో ఉత్తర వాయువ్యంలో ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ నిర్మాణాలు చేపట్టవద్దు. ఎందుకంటే ఈ పూర్తి కార్నర్లు ఇంటికి ఆగ్నేయం కానీ ఈశాన్యం కానీ వాయువ్యం కానీ నైరుతి కానీ ఈ నాలుగు కార్నర్లు ఎప్పుడూ కూడా మూతపడే విధంగా మనము నిర్మాణాలు చేపట్టవద్దు అనేది శాస్త్రం. ఎప్పటికైనా ఒక ఇంటి లోపల ఈ నాలుగు మూలలు ఎప్పుడూ కూడా ఓపెన్గానే ఉండాలా, అదే మనకు ప్రథమ కండిషన్. కాబట్టి ఇలా చిన్న రూములు కట్టి మనము ఇక్కడ కనుక రూములు ఏర్పాటు చేసినట్లయితే ఇది వాయువ్యము మూత దోషం అవుతుంది, ఇది నైరుతి మూత దోషం అవుతుంది. నైరుతి అనేది మూత దోషమే కాదు, ఇక్కడ ఎటువంటి నిర్మాణాలు చేపట్టినా కూడా చాలా పెద్ద తీవ్రమైన నష్టాలే చేకూరుతాయి. అదేవిధంగా ఇలా ఆగ్నేయంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు టాయిలెట్ వ్యవస్థ అనేది చేపట్టకండి, ఇది కూడా నేరమే, ఇది కూడా దోషమే. ఇక్కడ కూడా చూడండి, నెట్టు ఈశాన్యంలో అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వ్యవస్థ అనేది పెట్టడము దోషభూయిష్టమే అవుతుంది. కాబట్టి మీరు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఇక్కడ కానీ ఈ వాయువ్యం కానీ ఈశాన్యం కానీ ఆగ్నేయం కానీ లేదా నైరుతి కానీ ఈ నాలుగు ప్రదేశాలు ఎప్పుడూ కూడా మనము ఎటువంటి నిర్మాణాలు, ఒక టాయిలెట్ అనే కాదు లేదా డ్రెస్సింగ్ రూమ్ అని చిన్న చిన్న రూములుగా ఏర్పాటు చేసుకొని ఇలా చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇక్కడ కానీ లేదా ఇలా నైరుతి బెడ్రూమ్లో ఇక్కడ కానీ ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడానికి నిషేధము. ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా చేయకండి. ఇప్పుడు టాయిలెట్ నిర్మాణం ఎక్కడ చేసుకోవచ్చు అనే విషయానికి మనం వస్తే ఇలా చూడండి, ఈ మాస్టర్ బెడ్రూమ్లో కనుక మనకు ఈశాన్యం వైపు ఇలా డోర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు చూడండి, ఇలా దక్షిణ మధ్య స్థానంలో మీరు టాయిలెట్ నిర్మాణం చేసుకోవచ్చు.
అదేవిధంగా చూడండి, మీకు ఒకటి హాల్లోకి కనుక టాయిలెట్ అవసరము అనుకుంటే ఈ విధంగా దక్షిణ మధ్యస్థానం నుంచి ఇలా ఆగ్నేయం వైపు ఈ విధంగా మరొక టాయిలెట్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి సమస్య ఉండదు. దక్షిణ మధ్యస్థానానికి మనం టాయిలెట్ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవచ్చు. అదేవిధంగా ఒకవేళ వారికి చూడండి ఇటు సైడ్ చేసుకోవాల్సి వస్తే అంటే ఈశాన్యం నుంచి వారు రెండు భాగాలు విడిచిపెట్టి మాస్టర్ బెడ్రూమ్ కనుక కిందికి జరుపుకున్నట్లయితే ఇలా పడమర మధ్యస్థానం కూడా వారు చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలా పడమర మధ్యస్థానం కానీ లేదా ఇలా దక్షిణ మధ్యస్థానం కానీ టాయిలెట్ నిర్మాణం చేసుకోవచ్చు. అదే అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్లో చూడండి, ఈ విధంగా పడమర మధ్యస్థానంలో ఈ విధంగా అంటే ఈ రూముకు ఇది నైరుతి అవుతుంది కదా అని చాలామంది అడగడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో రూము రూముకు మనము నైరుతి మూలను చూసుకోవడము కరెక్ట్ కాదు. ఎప్పుడైనా సరే టోటల్ ఇంటికి మాత్రమే నైరుతి మూలలో మనం ఎటువంటి నిర్మాణాలు ఉండవద్దని చెప్తూ ఉన్నాం. కాబట్టి ఇలా చిల్డ్రన్ బెడ్రూమ్కు మనము ఈ భాగంలో పడమర మధ్యస్థానంలో ఏర్పాటు చేసుకోవచ్చు, ఉత్తమంగా ఉంటుంది. అదేవిధంగా చూడండి, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఉత్తరం వైపు కానీ ఇలా ఈస్ట్ వైపు కానీ నిర్మాణాలు చేపట్టవద్దు, అది కూడా చాలా తప్పే అవుతుంది. మన ఇంటికి ఎప్పుడైనా సరే ఈ భాగం కానీ పడమర మధ్యస్థానం కానీ దక్షిణ మధ్యస్థానం కానీ మాత్రమే టాయిలెట్ నిర్మాణం చేసుకుంటే ఉత్తమంగా ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉన్నారు, ఈశాన్యంలో మనము టాయిలెట్ పెట్టుకోవచ్చా, అంటే ఈశాన్యం బెడ్రూమ్కు మనం టాయిలెట్ నిర్మాణం చేసుకోవచ్చా? ఎట్టి పరిస్థితుల్లో కూడా టాయిలెట్ నిర్మాణం చేపట్టవద్దనే చెప్తాను. ఎందుకంటే చూడండి, ఇక్కడ పెట్టవలసి వస్తే ఇలా తూర్పు వైపు కానీ ఇలా ఉత్తరం వైపు కానీ పెడతారు. ఎట్టి పరిస్థితుల్లో తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ టాయిలెట్ నిర్మాణాలు చేపట్టవద్దు. కాబట్టి ఈశాన్యంలో కనుక మీకు బెడ్రూమ్ వచ్చినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ నిర్మాణము ఈ గదికి నిషేధము, చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు చూడండి, ఎప్పటికైనా దక్షిణ మధ్యస్థానము పడమర మధ్యస్థానం మాత్రమే, ఈ రెండు స్థానాల వరకే మనము పరిమితం అవుతాం. ఇక్కడ నుంచి వచ్చే అంటే ఈ రూమ్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇక్కడ మనం విండో పెట్టుకోవడం ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. అదేవిధంగా చూడండి, ఇక్కడ కూడా అంతే. అదేవిధంగా మధ్యస్థానం పడమర మధ్యస్థానం అయితే అదే దక్షిణ మధ్యస్థానంలో ఏర్పాటు చేసుకున్నటువంటి టాయిలెట్కు ఈ విధంగా మనం విండో ఇచ్చినట్లయితే నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోవడానికి మనం వీలుగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో చిల్డ్రన్ బెడ్రూమ్కు ఇటుపక్క ఎట్టి పరిస్థితుల్లో ఏర్పాటు చేసుకోవద్దు. ఎందుకంటే సార్ ఇది ఆగ్నేయం కదా, మనం ఇక్కడ చేసుకోవచ్చు కదా అని చాలామంది అడగడం జరుగుతూ ఉంది. మీరు బాగా గమనించండి, ఇక్కడ కనుక మనం టాయిలెట్ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇక్కడ ఎగ్జిట్ ఫ్యాన్ పెట్టుకోనికి మీకు వీలు ఉండదు.
కాబట్టి అప్పటికి గాలి ఇక్కడి నుంచి వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ నిర్మాణాలు చేపట్టవద్దు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ విధంగా చేసుకోండి. ఒక లో ఒకవేళ మీరు ఇంటి బయట టాయిలెట్ నిర్మాణం ఏ విధంగా చేసుకోవాలని ఎవరికైనా సందేహం ఉంటే చూడండి, ఈ విధంగా మనకు కాంపౌండ్ వాల్ వచ్చినప్పుడు ఈ ఇంటికి ఎప్పుడైనా సరే ఇలా ఉత్తర వాయువ్యంలో మనకు మెట్లు వచ్చినట్లయితే, ఈ విధంగా మెట్లు వచ్చినట్లయితే ఈ భాగంలో స్టార్టింగ్లో మనం రెండు భాగాలు విడిచిపెట్టి ఇక్కడ నుంచి ఇటువైపు మనం టాయిలెట్ నిర్మాణం చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో అయినా చూడండి, మీరు ఈ టాయిలెట్ అనేది కాంపౌండ్ వాళ్ళకు కానీ, ఇలా ఉత్తర కాంపౌండ్ వాళ్ళకు కానీ, ఇలా దక్షిణ కాంపౌండ్ వాళ్ళకు కానీ, లేదా ఇలా కార్నర్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో ఏర్పాటు చేయవద్దు. ఒకవేళ మీకు ఇలా తూర్పు ఫేస్ ఇల్లు ఉన్నట్లయితే ఇక్కడ కనుక మీరు ఒక గేటు ఏర్పాటు చేసుకున్నట్లయితే మెయిన్ గేటు, ఈ గేటు ఎదురుకి కూడా టాయిలెట్ నిర్మాణం అనేది రాకుండా చేసుకోవాలి. మీకు ఎప్పుడైనా సరే ఉత్తరం మెయిన్ గేటు ఉన్నట్లయితే మీరు ఈ విధంగా చూడండి, ఉత్తరం మెయిన్ గేటు ఉన్నట్లయితే ఉత్తర వాయువ్యంలో చేసుకోండి. అదేవిధంగా తూర్పు మెయిన్ గేటు ఉన్నట్లయితే ఇలా ఇక్కడ మనకు ఆగ్నేయంలో మెట్లు రావడం జరుగుతుంది. ఇలా ఆగ్నేయంలో టాయిలెట్ నిర్మాణము చేసుకోవచ్చు. అంటే ఉత్తరం మెయిన్ గేట్ ఉంటే ఉత్తర వాయువ్యంలో, తూర్పు మెయిన్ గేటు ఉంటే తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్ నిర్మాణము చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ కాంపౌండ్ వాళ్ళకు అంటిపెట్టి లేదా ఇలా కార్నర్లో టాయిలెట్ నిర్మాణాలు చేయడము నిషేధము. ఎట్టి పరిస్థితుల్లో ఆ పని చేయకండి. ఈ టోటల్ కాంపౌండ్ వాళ్ళకు అంటే నెట్టు నైరుతిలో కానీ ఒకవేళ ఏ వైపు మీరు ద్వారం ఉన్నా ఈ కార్నర్లో ఎట్టి పరిస్థితుల్లో మూతపడే విధంగా మీరు నిర్మాణాలు చేయకండి, ఇది దోషము. కాబట్టి ఒక ఇంటి లోపల టాయిలెట్ నిర్మాణం అనేది ఈ విధంగా ఉంటే నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఫామ్ కాకుండా బాగుంటుంది. వాస్తుశాస్త్ర ప్రకారము ఈ విధంగానే మనము నిర్మించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి నా నోటిఫికేషన్ వచ్చే విధంగా బెల్ ఐకాన్ను నొక్కండి. నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.